ఫ్రెండ్స్, మనం స్టెప్స్ మీదుగా నడుచుకుంటూ పైకి వెళ్తున్నామండి గుడి పైకి. ఇప్పుడు మనం అక్కడి నుంచి అండి మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఇట్లా నడుచుకుంటూ స్టెప్స్ మార్గం ద్వారా ఈ స్టెప్స్ మార్గం ద్వారా పైకి వచ్చామండి. గుడి ఇదేనండి అయ్యప్ప స్వామి టెంపుల్. ప్రొద్దుటూరులో ఉండేటువంటి అయ్యప్ప స్వామి టెంపుల్కి వచ్చానండి ఇవాళ నేను మీకు చూపిద్దామని చెప్పేసి. అటుపక్క శివుని విగ్రహం ఉందండి, చూపిస్తాను అది కూడా. ఇక్కడ ప్రమిదలు చూడండి పెద్దవి ఎలా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, శివుని విగ్రహం చాలా పెద్దది ఎలా కట్టి ఉన్నారు అక్కడ. చూడండి స్వామి ఏ తేజస్సుగా ఎలా ఉన్నాడు. అయ్యప్ప స్వామి టెంపుల్ ప్రాంగణం అండి ఇదంతా. చాలా పెద్ద గుడి అండి, టెంపుల్ ప్రాంగణం అండి ఇదంతా. ఇక్కడ హోమం పెట్టి ఉన్నారండి చూడండి, ఒక ఒక దీపం వెలిగించున్నారు. టెంపుల్ ఇదేనండి. ఇక్కడంతా చూడండి చాలా ప్రశాంతంగా నిర్మానుష్యంగా ఉందండి. భక్తులు రక్తి ఇప్పుడు ఈ టైంలో ఎవరు ఉన్నారండి. మార్నింగ్ పూట ఈవినింగ్ పూట ఎక్కువ ఉంటారండి. చూసుకోవచ్చు మనం ఎలా ఉందో టెంపుల్ అంతా. ఇక్కడ గణపతి గుడి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి, అదేవిధంగా అయ్యప్ప స్వామి టెంపుల్, వెంకటేశ్వర స్వామి టెంపుల్, శ్రీ మహాలక్ష్మీదేవి టెంపుల్ ఇవన్నీ ఉన్నాయండి. ఇక్కడే ఐదు గుళ్ళు ఉన్నాయండి. మీరు వచ్చినట్లయితే ఐదు గుళ్ళు ఒకేసారి దర్శనం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు అయ్యప్ప స్వామి టెంపుల్ చూపిద్దామని వచ్చానండి. ఇది ప్రొద్దుటూరులో ఉందండి, ఎర్రగుంట రూట్లో ఉందండి. ఇది మీరు రావాలనుకునే వాళ్ళు ప్రొద్దుటూరు పట్టణానికి ఒకటి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంది ఇది. మనకు ఇక్కడికి బస్సు సౌకర్యము, ఆటోలు, బండ్లలో ఇలా రావచ్చండి. ఇది వయా ఎర్రగుంట రూటు. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అయ్యప్ప స్వామి ఆశీస్సులు ప్రతి ఒక్క మన యూట్యూబ్ కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ అందరిపైన ఉండాలని కోరుకుంటున్నానండి. అలాగే నన్ను కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంట్రీలో గుడి మెట్ల మీద మార్గం వచ్చేటప్పుడు ఎంట్రీలో చాలా బాగా కట్టారండి. చూడండి ఇదంతా టెంపుల్ అండి.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. ఫ్రెండ్స్ చూడండి, శివుని విగ్రహం చాలా పెద్దది ఉంది ఇక్కడ. ఈ శివుని విగ్రహం ముందుండే ప్రదేశంలో స్టార్టింగ్లోనే మనకు గణపతి ఉన్నారు, స్టార్టింగ్లోనే విఘ్నేశ్వరుడు ఉన్నాడండి. ఇక్కడ మూసిక స్వామి వాహనం చూడండి ఎలా ఉంచారు. అలాగే ఇలాగే పక్క వేణువు పెట్టారండి లక్ష్మీదేవి తల్లికి. అలాగే ఆంజనేయ స్వామి అలాగే తోక మన కింద కూర్చొని శ్రీరాముల వారు స్వయ తీరినట్టుగా ఉంచారండి. ఇక్కడ చూడండి ఇలా ఉంచారు శ్రీరాముల వారు, అలాగే లక్ష్మణ స్వామి అలా ఉంచారండి. ఇక్కడ చెట్టు కింద ఉన్నట్టుగా చూడండి. ఇలా బయటకు వచ్చినట్లయితే అక్కడ శివుని విగ్రహం మనకు కనబడుతూ ఉందండి. చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కొన్ని ఆర్ట్లు వేసి ఉన్నారండి. చూడండి, గోమాత ఇక్కడ ఇదే విధంగా చూడండి, శ్రీకృష్ణుని ఇవన్నీ కూడా ఆర్ట్లు వేసి ఉన్నారండి ఇక్కడ. ఇక్కడ జిరాఫీ చూడండి ఫ్రెండ్స్, అదే విధంగా ఏ విధంగా ఉందో. శివుని ముందు ఉన్న ప్రాంగణంలో అంతా ఈ వ్యూ అండి అంతా. హాయ్ ఫ్రెండ్స్, నా వెనక చూడండి పెద్ద శివుని విగ్రహం కనబడుతుంది ఇక్కడ. ఇది ప్రొద్దుటూరులో అండి, అయ్యప్ప స్వామి టెంపుల్ పక్కనే ఉందండి ఇది కూడా. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి ఏమేమి ఉన్నాయి, దాని లోపల ఎలా ఉందని ఇప్పుడు మీకు వివరిస్తాను. సింహం నోరు తెరుచుకున్నట్లుగా ఉంచారండి. చూద్దాం లోపల ఏమున్నాయో వెళ్ళి ఎలా ఉండి లోపలికి. ఇప్పుడు ఇక్కడ గణపతి బావిలో ఉండేటట్టుగా చూపించారండి మనకు కాణిపాకంలో ఏ విధంగా అలాగా చూడండి. స్టార్టింగ్లోనే గణపతి అయిపోయిన తర్వాత శ్రీ స్వామినాథ జ్యోతిర్లింగం అండి ఇది. శ్రీ మల్లికార్జున జ్యోతిర్లింగం అండి. శ్రీ మహాకాళేశ్వర జ్యోతిర్లింగం అండి ఇది. శ్రీ ఓంకారేశ్వర జ్యోతిర్లింగం అండి ఇది. శ్రీ వైద్యనాథ జ్యోతిర్లింగం అండి ఇది. శ్రీ భీమశంకర జ్యోతిర్లింగం అండి ఇది. ఇవన్నీ వరుసగా ఉన్నాయండి ఇట్లు. చూడండి రాళ్ళలాగా ఎలా అమర్చారు అదంతా పైన. ఇక్కడ సాయిబాబా విగ్రహం కూడా ఉందండి. ఓం సాయిరామ్. పక్క నుంచి మళ్ళీ వెళ్ళాలండి మనం. చూడండి చాలా బాగా ఉంచారండి ఇక్కడ. శివుడు ఉన్నారండి ఇక్కడ, లింగం లింగ రూపంలో.
ఇక్కడ అయ్యప్ప స్వామి ఉందండి. ఇలా మళ్ళీ వెళ్ళాలండి. మనం ఇప్పుడు అటుపక్క నుంచి వచ్చామండి. ఇలా వెళ్తున్నాం బయటికి. అటుపక్క కొన్ని చూసాం, ఇటుపక్క కొన్ని జ్యోతిర్లింగాలు ఉన్నాయండి. శ్రీ రామేశ్వర జ్యోతిర్లింగం అండి. శ్రీ నాగేశ్వర జ్యోతిర్లింగం అండి. ఇక్కడ చూడండి స్వామి ఏ విధంగా ఉన్నాడు. శ్రీ విశ్వేశ్వర జ్యోతిర్లింగం అండి. మనం అటుపక్క నుంచి వచ్చామండి. ఇప్పుడు ఇలా ముందుకు వెళ్ళాలి. శ్రీ త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం అండి. శ్రీ కేదేశ్వర జ్యోతిర్లింగం అండి. శ్రీ విష్ణువు చూడండి ఏ విధంగా ఉన్నాడు ఇక్కడ. మనం ఇటుపక్క నుంచి వచ్చామండి. ఇప్పుడు శ్రీ గుణేశ్వర జ్యోతిర్లింగం అండి. ఇక్కడ అమ్మవారు ఉందండి, లక్ష్మీదేవి. చూడండి ఇక్కడ నుంచి వెళ్ళండి, నడుచుకుంటూ వచ్చాను నేను. ఈ స్టెప్స్ గుండా పైకి వచ్చామండి. మళ్ళీ ఇక్కడ చూడండి మరికొన్ని విగ్రహాలు ఉన్నాయండి. శ్రీ ఆదిశంకర పీఠము ఇవా ఇలా చూడండి ఏ విధంగా ఉందండి. ఇక్కడ లోపల ఋషులు, ముని ఋషులు, దేవతలు, ఇలా లక్ష్మీదేవులు చూడండి. ఇక్కడ ఆవు పాలిస్తుంటే గోమాత చూడండి. ఒక శివలింగం ఇక్కడ చూడండి, శివుని ప్రతిభ. శ్రీ పులతల క్షేత్రంలో ఒక దేవతల ఏ విధంగా ఉన్నారో. శ్రీ పశుపతినాథ్ కోటిలింగాలండి. నేపాల్లో ఇలా ఉన్నా అంట దేవుడు. ఇక్కడ ఉంచుకోవచ్చు. ఇంకా ముందుకు వెళ్దామండి ఇట్లా చూసుకుంటూ. ఇక్కడ చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇక్కడ త్రిమూర్తులు చూడండి, ఇక్కడ ఎలా ఉంచారండి చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ చాలా వరకు తెలియదండి ఇక్కడ ఉన్నాయని ప్రొద్దుటూరులో చాలామందికి. ఇంకా చూసుకుంటూ ముందుకు వెళ్దామండి. శ్రీ రమణ మహర్షి ఆశ్రమం ఇక్కడ చూడండి. ఇక్కడ బంగారు బల్లి ఇవన్నీ కూడా ఉంచారండి. శివకంచిలో ఏ విధంగా ఉండేటువంటిది ఇక్కడ దేవుడు చూడండి. వెళ్దామండి ఇప్పుడు. ఇక్కడ తాకుదాం. బంగారు బల్లి, వెండి బల్లి చూడండి సహా ఇక్కడ చూసుకోవచ్చు. గజేంద్రుని కాలు పట్టుకున్నట్టుగా చూడండి ఏ విధంగా ఉంచారండి. ఇక్కడ క్రొకడైలు, ముసలి అంటాం కదా మనం. చూడండి ఇక్కడ భక్త కన్నప్ప చూడండి ఏ విధంగా ఉంచారు. శ్రీకాళహస్తి అంటారండి ఇక్కడ.
నాగేంద్రుని రూపం లింగం ఉందండి. అక్కడ కూడా ఉందండి, చూసుకోవచ్చు మనం. శ్రీ దక్షిణామూర్తి అండి. ఇక్కడ చూడండి యాగంటిలో అండి. శ్రీ గౌతమ బుద్ధుడు అండి. బోధి వృక్షం అండి. చూడండి భూగర్భ లింగం అండి. చూడండి సభ. అటుపక్క నుంచి నడుచుకుంటూ వచ్చామండి. మళ్ళీ బయటికి వెళ్తున్నాం మనం. ఆ శివుని బ్యాక్ సైడ్ నుంచి మనం తిరిగి వచ్చామండి. ఇప్పుడు లోపల చాలా ఉన్నాయి, మీకు ఈ వీడియోలో చూడొచ్చు. వాటర్ ఫౌంటైన్ లాగా నింపారండి ఇక్కడ శివుని ముందు. ఓం నమః శివాయ.